పెద్దలు పిల్లలను ఎందుకు కొడతారంటే వారు తిరిగి కొట్టరు అని అంటారు ఒక తత్వవేత్త. విజయనగరం జిల్లా బొబ్బిలి మండలంలో ఒక ప్రధానోపాధ్యాయుడు చింతా రమణ అనేటువంటి ఒక టీచర్ మార్నింగ్ అసెంబ్లీలో పిల్లల ముందు తనకు తాను శిక్ష విధించుకున్నాడు గుంజీలు తీయడం ద్వారా. ఎందుకంటే విద్యా హక్కు చట్టం ప్రకారం పిల్లలను కొట్టకూడదు, తిట్టకూడదు, అందుకే వారికి మార్కులు సరిగా రావటం లేదు, ప్రవర్తనలో మార్పులు రావటం లేదని ఆ టీచర్ ఆవేదన వ్యక్తం చేశాడు. ఒక వ్యాలిడ్ పాయింట్ రైజ్ చేశాడు. శారీరక శిక్షలు తరగతి గదిలో విధించవచ్చా లేదా, whether corporal punishment is imposed or not. Kerala court justice Unnikrishnan ఈరోజు ఒక తీర్పు ఇస్తూ టీచర్ల చేతిలో తప్పనిసరిగా బెత్తం ఉండాలి, పిల్లలు వారి తల్లిదండ్రులు కంప్లైంట్ చేసినప్పుడు వెంటనే పోలీసులు టీచర్స్ను అరెస్ట్ చేయరాదని ఈరోజు ఒక తీర్పు ఇచ్చారు. ఈ క్రమంలో పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్లో భాగంగా, ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ భాగంగా ఈ యొక్క టాపిక్ మనం డిస్కస్ చేద్దాం డీటెయిల్గా. నోట్స్ దగ్గర పెట్టుకొని రాసుకోవడానికి ట్రై చేయండి. పోటీ పరీక్షల్లో కొన్ని బిట్స్ రావచ్చు. So this is Dr Moses, Emily Academy, Hyderabad. దండన రూపాలు మీకు తెలుసు. చాలా తరగతి గదుల్లో తరగతి గది బయట విద్యార్థులు ఒంటి కాలుపై నిలబడి ఉంటారు. అది మనం సూర్య నమస్కారం అనుకుంటూ ఉంటాం. కొంతమంది గోడ కుర్చీ వేస్తుంటారు, అది యోగాసనం అనుకుంటాం. కానీ అవి ఉపాధ్యాయులు విధించేటువంటి శారీరక శిక్షలు విద్యార్థులకు మరో రకపు పరీక్షలు. సో డియర్ ఫ్రెండ్స్, తత్వశాస్త్రంలో రెండు వాదాలు ఉన్నాయి. అవి పరస్పరం ఈ శారీరక శిక్షలపై విభేదిస్తాయి. ఒకటి ఐడియలిజం, భావవాదం. ఐడియలిజం ఏమంటుందంటే spare the rod spoil the child, బెత్తం వాడకుంటే పిల్లలు చెడిపోతారు. అదే ప్రాకృతిక వాదం ఏముంటుందంటే న్యాచురలిజం యొక్క ప్రొఫౌండర్ రూసో ఈ యొక్క క్రమశిక్షణ అనేటువంటిది కాన్సిక్వెన్సెస్ ద్వారా, భౌతిక పరిణామాల ద్వారా నేర్పాలంటారు. ఉదాహరణకు పిల్లవాడు ఒక బ్లేడ్తో ఆడుకుంటూ ఉంటాడు. బ్లేడ్తో ఆడుకుంటున్నప్పుడు శరీరానికి గాయమైతే ఈసారి బ్లేడ్తో ఆడుకోడు. అంటే ఆ ఫిజికల్ కాన్సిక్వెన్స్ ద్వారా బ్లేడ్తో ఆడుకోకూడదు అనేటువంటిది ఒకటి నేర్చుకుంటాడు. పొరపాటున అతను బాంబుతో ఆడుకుంటూ ఉంటే తప్పనిసరిగా అది ఆడుకోకూడదని కొట్టాలి, తిట్టాలి. అది భావవాదం చెప్తుంది, spare the rod and spoil the child. So ఈ క్రమంలో ప్రాగ్మాటిజం ఏముంటుందంటే teacher should be a friend, guide and philosopher. ఉపాధ్యాయుడు ఒక మార్గదర్శి, తత్వవేత్త, స్నేహితుడుగా ఉండాలని చెప్పడం జరిగింది. ఈ యొక్క ప్రాకృతిక వాదం యొక్క ప్రభావానికి లోనైనటువంటి ఏఎస్ నీల్ అనేటువంటి ఒక ప్రధాన ఉపాధ్యాయుడు సమ్మర్ హిల్ అనేటువంటి ఒక పాఠశాల పాశ్చాత్య దేశాలలో, బ్రిటన్ దేశంలో ప్రారంభించడం జరిగింది. ఇక్కడ కంప్లీట్ ఫ్రీడమ్ ఉంటుంది. ఎటువంటి శారీరక శిక్షలు, corporal punishments, mental abuse, discrimination అనేటువంటిది పిల్లలకు ఉండదు. ఈవెన్ తరగతి గదిలో స్మోక్ చేసిన టీచర్స్ కొట్టరు. అంత స్వేచ్ఛ అక్కడ ఇవ్వడం జరుగుతుంది. అయితే మన భారతదేశంలో ట్రెడిషనల్గా తీసుకుంటే క్రీస్తుకు పూర్వం మరి వేద విద్యా విధానంలో కానీ, జైనుల విద్యా విధానంలో కానీ, బౌద్ధుల విద్యా విధానంలో కానీ మరి ఉపాధ్యాయుడు అంటే ఒక భయం ఉండేది, గౌరవం ఉండేది. సో ఉపాధ్యాయుడి దగ్గర విద్యార్థి కఠిన నియమ నిబంధనలు పాటించాలి. ఈవెన్ తరగతి గదికి వచ్చేటప్పుడు చెప్పులు కూడా వేసుకోరాదు. ఆ రోజుల్లో విద్యార్థులను అంతేవాసి, గురుకులవాసి అని పిలిచేవారు వేద విద్యా విధానంలో. అదే బౌద్ధుల విద్యా విధానంలో సమనేర్ అని పిలిచేవారు. ముస్లిం విద్యా విధానంలో కూడా కఠినమైనటువంటి శారీరక శిక్షలు ఉండేవి క్రమశిక్షణ పాటించినప్పుడు. సో పాశ్చాత్య దేశాలలో కూడా 19వ శతాబ్దం వరకు ఎవరు గొప్ప టీచర్ అంటే ఎవరైతే కఠినంగా శిక్షిస్తారో వారే గొప్ప టీచరు. పాత రోజుల్లో గ్రామీణ ప్రాంతాలలో మరి వీధి బడులలో కొంతమంది తల్లిదండ్రులు ఎవరైతే క్రమశిక్షణ బాగా నేర్పిస్తారో అటువంటి టీచర్ దగ్గరికి పంపించేవారు. సో ఈ క్రమంలో కార్పొరల్ పనిష్మెంట్, శారీరక శిక్ష గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలి. ఎడ్యుకేషనల్ సైకాలజీ మనం తీసుకుంటే ఈ సైకాలజీలో కొన్ని థీరీస్ కార్పొరల్ పనిష్మెంట్ గురించి అబ్జెక్షన్ వ్యక్తం చేయడం జరిగాయి. ఎందుకంటే ఈ పనిష్మెంట్ వల్ల శారీరక వికాసం, ఫిజికల్ డెవలప్మెంట్, మానసిక వికాసం, ఉద్వేగ వికాసం, ముఖ్యంగా సాంఘిక వికాసం, సోషలైజేషన్ కుంటుపడుతుందని చెప్పడం జరిగింది. చాలామంది ప్రధానోపాధ్యాయులు కానీ టీచర్స్ కానీ వారి యొక్క కోపాన్ని పరోక్షంగా విద్యార్థులపై చూపుతుంటారు. దీన్నే విస్థాపనం లేక డిస్ప్లేస్మెంట్ అంటారు. ఫ్రాయిడ్ చెప్పిన మనోవిశ్లేషణ సిద్ధాంతంలో బాల్యం చాలా ఇంపార్టెంట్. మొదటి 10 సంవత్సరాలు పిల్లల పట్ల ప్రేమ చూపించాలి, ఎంపతి చూపించాలి, శారీరక శిక్షలు ఉండరాదు. వారి యొక్క భౌతిక పరమైన అవసరాలు, ముఖ్యంగా ఇడ్ను సాటిస్ఫై చేయడం వల్ల పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేటువంటిది సవ్యంగా జరుగుతుందంటాడు ఫ్రాయిడ్. ఆ తర్వాత రోజర్స్ తాను చెప్పినటువంటి సెల్ఫ్ డెవలప్మెంట్ థియరీలో అన్కండిషనల్ పాజిటివ్ రిగార్డ్, మానవతావాదం మనిషికి ప్రాధాన్యత ఇస్తుంది. అది ప్రవర్తనవాదం, బిహేవియరిజంను వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే బిహేవియరిజం జంతువులపై చేసిన ప్రయోగాల ఆధారంగా అభ్యసనం ఇలా జరగాలని చెప్పడం జరుగుతుంది. థార్న్డైక్ పిల్లిపై చేసిన ప్రయోగం, స్కిన్నర్ ఎలుకపై చేసిన ప్రయోగం, పావ్లో కుక్కపై చేసిన ప్రయోగం. సో ఇవన్నీ కూడా అభ్యసనం ఈ విధంగా జరగాలని కొన్ని సూత్రాలు, నియమాలు ప్రతిపాదించడం జరిగింది. అయితే జంతువుల అవసరాలు వేరే, మనిషి అవసరాలు వేరే అంటుంది మానవతావాదం. రోజర్స్ ఏమంటాడంటే ఎంపతి, అన్కండిషనల్ పాజిటివ్ రిగార్డ్, పిల్లలు ఏ విధంగా ఉన్నా వారిని యాక్సెప్ట్ చేయాలి, అప్పుడే సవ్యమైన వికాసం జరుగుతుంది, సెల్ఫ్ రియలైజేషన్ జరుగుతుంది అంటాడు రోజర్స్. అయితే ప్రవర్తనవాదంకు సంబంధించిన స్కిన్నర్ థియరీలో బిహేవియర్ మోడిఫికేషన్లో రెండు రకాల రీఇన్ఫోర్స్మెంట్స్ ఉండాలంటారు. ఒకటి పాజిటివ్ రీఇన్ఫోర్స్మెంట్, ఇంకొకటి నెగిటివ్ రీఇన్ఫోర్స్మెంట్. పిల్లలు ఏదైనా ఒక మంచి పని తరగతి గదిలో చేసినప్పుడు, మంచి మార్కులు సాధించినప్పుడు బహుమతులు ఇవ్వడం ద్వారా, ప్రైజ్ పొగడ్త ద్వారా విద్యార్థులను ఎంకరేజ్ చేస్తే పదే పదే అటువంటి మంచి పనులు తిరిగి చేస్తారు. ఒకవేళ తరగతి గదిలో ప్రవర్తన సమస్య చూపించినప్పుడు, గోడలపైన రాతలు రాసినప్పుడు, ఇతర విద్యార్థులను తిట్టినప్పుడు, ఇతర విద్యార్థులను కొట్టినప్పుడు, బడికి లేటుగా వచ్చినప్పుడు, మార్కులు తక్కువగా తెచ్చుకున్నప్పుడు, ప్రయోగశాలలో ఒక పని సరిగా చేయలేనప్పుడు, ఇవన్నీ కూడా ఆశించిన ప్రవర్తన మార్పులు కావు. అటువంటప్పుడు నెగిటివ్ రీఇన్ఫోర్స్మెంట్ ఇవ్వచ్చు. ఈ సిద్ధాంతం ప్రకారం ఆ నెగిటివ్ రీఇన్ఫోర్స్మెంట్ బ్లేమ్ అంటే నింద కావచ్చు, పనిష్మెంట్ శిక్ష కావచ్చు. సో స్కిన్నర్ సిద్ధాంతం మోటివేషన్ కలిగించడంలో, అభ్యసనం కలిగించడంలో రెండు రకాల పునర్బలనాలు, రీఇన్ఫోర్స్మెంట్స్ను వివరించడం జరిగింది. ఈ క్రమంలో 1990 దశకంలో ఆంధ్రప్రదేశ్ విద్యా హక్కు చట్టంలో భాగంగా ప్రధానోపాధ్యాయుడు విద్యార్థులను శిక్షించవచ్చు. ఎక్కడ శిక్షించాలంటే ప్రధానోపాధ్యాయుడి రూమ్లో, ఇతర ఉపాధ్యాయుల సమక్షంలో. మరి ఎప్పుడు శిక్షించాలంటే విద్యార్థులు క్రమశిక్షణ రాహిత్య చర్యలకు పాల్పడినప్పుడు. దేనితో కొట్టాలి? బెత్తంతో కొట్టాలి. అరచేతి పైన 5 సార్లు బెత్తంతో ప్రధానోపాధ్యాయుడు కొట్టవచ్చు. అది రికార్డులో నమోదు చేయాలి ఎందుకు కొట్టారో. అయితే రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ 2009 దీంట్లో 38 సెక్షన్స్ ఉన్నాయి. ఆ 38 సెక్షన్స్లో ఒక సెక్షన్, సెక్షన్ 17 సబ్సెక్షన్ 1. ఈ సెక్షన్ ప్రకారం 3 రకాల పనులు ఉపాధ్యాయులు చేయరాదు. ఒకటి మరి శారీరక శిక్ష, 2 మానసిక వేధింపులు, మూడవది డిస్క్రిమినేషన్. వివక్ష చూపరాదు, ఫిజికల్ పనిష్మెంట్ ఇవ్వరాదు, మెంటల్ అబ్యూస్ చేయరాదు. కనుక ఇప్పుడు ఒక మానసిక సంఘర్షణలో ఉన్నారు టీచర్స్. మరి పిల్లలను కొట్టాలా వద్దా? అన్ట్రైన్డ్ టీచర్స్, శిక్షణ లేని చాలామంది టీచర్స్ ఇప్పుడు కూడా శిక్షలు వివిధ రకాలుగా తరగతి గదిలో విధిస్తున్నారు. గోడ కుర్చీ వేయించడం ద్వారా, పిల్లల జుట్టు లాగడం ద్వారా, గుంజీలు తీయించడం ద్వారా, ఇంపోజిషన్ విధించడం ద్వారా, తరగతి బయట నిలబెట్టడం ద్వారా, గ్రౌండ్ చుట్టూ పరిగెత్తించడం ద్వారా, బడిత పూజ చేయించడం ద్వారా, తొడపాశం పెట్టడం ద్వారా, చెంపపై కొట్టడం ద్వారా, డస్టర్తో ఈ యొక్క మరి పార్ట్లో పిల్లలను కొట్టడం ద్వారా, కొంతమంది టీచర్సు తెలివైన విద్యార్థుల చేత తక్కువ మార్కులు వచ్చిన విద్యార్థులను చెంపపై కొట్టిస్తూ ఉంటారు. మరి తక్కువ మార్కులు వచ్చిన విద్యార్థి తరగతి బయట ఎక్కువ మార్కులు వచ్చిన విద్యార్థిని తన గ్యాంగ్తో కొట్టిస్తూ ఉంటారు. ఇవన్నీ మనం పాఠశాల వాతావరణంలో, తరగతి వాతావరణంలో నిత్యం చూస్తుంటాం. అయితే విద్యా హక్కు చట్టం ప్రకారం ఒకవేళ టీచర్స్ శిక్షిస్తే వారికి చట్ట ప్రకారం కొన్ని శిక్షలు ఉన్నాయి. అదే కేరళలో హైకోర్టులో మరి ఉన్నికృష్ణన్ అనేటువంటి జస్టిస్ గారు మరి బెత్తం లేకపోతే మరి యొక్క పిల్లల యొక్క బిహేవియర్ మోడిఫికేషన్, మరి క్రమశిక్షణ ఏ విధంగా పెంపొందించాలా, కనుక బెత్తం వాడొచ్చు, కంప్లైంట్ చేసిన వెంటనే టీచర్స్ను అరెస్ట్ చేయరాదనే ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. సో ఈ క్రమంలో మనం డిస్కస్ చేస్తున్నాం పనిష్మెంట్, దండన, దాని యొక్క ఇంపాక్ట్. సో దండన సాధారణంగా ఎందుకు మనం విధిస్తూ ఉంటాం? మొదటిది, విద్యార్థులు తక్కువ మార్కులు సాధించినప్పుడు, విద్యార్థుల యొక్క ప్రవర్తన మార్పులు ఆశించిన విధంగా లేనప్పుడు. సో దీనికి కొన్ని రెమెడియల్ మెజర్స్ ఉన్నాయి అపార్ట్ ఫ్రమ్ పనిష్మెంట్. సాధారణంగా తరగతి గదిలో మూడు రకాల విద్యార్థులు ఉంటారు. గిఫ్టెడ్ ప్రతిభావంతులు, బ్యాక్వర్డ్ లేక స్లో లెర్నర్. ఈ స్లో లెర్నర్ను, బ్యాక్వర్డ్ని ఎక్కువగా విద్యార్థులు కొడుతుంటారు. గిఫ్టెడ్ను చాలా బాగా ప్రేమగా చూసుకుంటుంటారు చాలామంది ఉపాధ్యాయులు. మరి ఎక్కువ శాతం దాదాపుగా 50% ఉండే విద్యార్థులు యావరేజ్ స్టూడెంట్స్. ఇక్కడ ప్రాబ్లం ఎవరితో అంటే స్లో లెర్నర్స్తో. కనుక కొట్టడం వల్ల శారీరకంగా దెబ్బ తగిలి విద్యార్థులు మరణించవచ్చు, మానసికంగా వికాసం కుంటుపడుతుంది. ఉపాధ్యాయులు కొట్టడం వల్ల పిల్లలలో భయము, కోపము, ఆందోళన, ఫ్రస్ట్రేషన్, డిప్రెషన్ కూడా ఒక్కొక్కసారి ఉంటుంది. స్కూల్ ఫోబియా ఉంటుంది, పాఠశాలకు రాకపోవచ్చు. అదేవిధంగా సోషల్ అబ్జెక్షన్స్, మరి తోటి విద్యార్థులు నవ్వినప్పుడు ఒక ఫోబియా అనేది డెవలప్ అవుతుంది, తరగతి గదికి రాకుండా. ఇన్ని అబ్జెక్షన్స్ ఉన్నాయి, లీగల్ అబ్జెక్షన్స్ కూడా ఉన్నాయి శారీరక శిక్ష విధించడం పైన. కనుక ఉపాధ్యాయులు ఏం చేయొచ్చు అంటే మన ఒక బ్యాక్వర్డ్ స్టూడెంట్స్కు, స్లో లెర్నర్స్కు వారు ఏ అంశంలో వెనుకబడి ఉన్నారు, ఏ యూనిట్లో వెనుకబడి ఉన్నారు, ఏ టాపిక్లో వెనుకబడి ఉన్నారు, దానిపైన ఫోకస్ చేసి ఆల్టర్నేటివ్ క్లాసెస్ మనం అరేంజ్ చేయాలి. వాటిని మనం సవరణ బోధన తరగతులు, రెమిడియల్ క్లాసెస్ అంటాం. సో ఒక స్లో లెర్నర్ను మనం సాధ్యమైనంత వరకు ఎంకరేజ్ చేస్తే అతను ఒక యావరేజ్ స్టూడెంట్స్ సాధించే మార్కులు సాధించడానికి అవకాశం ఉంది. కనుక దీనికి ఉపాధ్యాయుడు పెడగాజీ నాలెడ్జ్ బాగా తెలుసుకోవాలి. బోధనా శాస్త్రంలో ఎన్నో బోధనా నియమాలు ఉన్నాయి, బోధనా నైపుణ్యాలు ఉన్నాయి, బోధనా పద్ధతులు ఉన్నాయి, బోధనా ఉపగమాలు ఉన్నాయి, బోధనలో చాలా టెక్నిక్స్ ఉన్నాయి. అవి ఆ పాఠ్యాంశమును బట్టి, విద్యార్థి యొక్క అవసరాన్ని బట్టి, తెలివితేటలను బట్టి ఉపయోగిస్తే కొద్ది వరకు వారి మార్కులలో మనం ఇంప్రూవ్మెంట్ చూడవచ్చు. మరి ప్రవర్తన మార్పులు వచ్చినప్పుడు తల్లిదండ్రులను పిలిపించడం ద్వారా ఎప్పుడైనా కూడా విద్యార్థులను మనం బహిరంగంగా శిక్షించకూడదు. So blame in private, praise in public.
పొగడ్త బహిరంగంగా చేయాలి, శిక్ష వ్యక్తిగతంగా చేయాలి. కనుక ప్రధానోపాధ్యాయుడు తన రూమ్కు పిలిపించుకొని తల్లిదండ్రులతో మాట్లాడి అటువంటి తప్పులు చేయడం వల్ల భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో తగిన కౌన్సిలింగ్ మానసిక నిపుణుల ద్వారా చేయడం ద్వారా కొద్ది వరకు ప్రవర్తనలో మార్పులు తీసుకొని రావచ్చు. కార్పొరల్ పనిష్మెంట్ ఒక్కటే పరిష్కారం కాదు, మంచి మార్కులు రాబట్టడంలో, ప్రవర్తన మార్పులు రాబట్టడంలో. కనుక డియర్ ఫ్రెండ్స్ అండ్ టీచర్స్, ఈ టాపిక్ ఆధారంగా సాధ్యమైనంత వరకు మనం చట్ట పరిధిలో నడుచుకోవాలి కాబట్టి కార్పొరల్ పనిష్మెంట్, శారీరక శిక్ష లేకుండానే మన తరగతి గదుల్లో భవిష్యత్తు భారతాన్ని నిర్మించాలి. ఇది ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఈ వీడియో మీకు, ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, ఈ వీడియో పైన మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. So this is Dr. Moses, Emily Academy, Hyderabad. Thank you.